అంటే పండుకి లైక్ ఎంగేజ్మెంటా లేకపోతే ఏంది?
పెళ్లి చూపులు.
పెళ్లి చూపులు అంటే ఆ పెళ్లి చూపులు అబ్బాయిని చూడనికే ఇప్పుడు డైరెక్ట్ ఎటు దిగిందంటే అబ్బాయి ఎవడు వస్తారంట. ఎంతైనా ఏదైనా మాకు మాకు కొన్ని ఉంటాయి కాబట్టి అది తీసుకోలేకపోతాం. చిలక గోరింక చిలక హాయ్.
చిలక ఓ రామ చిలక జరిగేది కాదే ఎదపై.
అడిగా ఓకే అడిగా.
మామూలు కనబడతావు బ్రో.
పంతం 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 నీదా నాదా హై.
సరే కానీ పెళ్ళి అంట ఏంటి?
అభి నిన్ను చూసుకుంటా కూర్చోవాలా?
ఏంటి సంగతి? ఆ పెళ్లి చూపులు అంటున్నావు.
ఏంది
ఏంది ఏంది చెప్పడే,
డిస్టెన్స్ మెయింటైన్ చేయి. మళ్ళా నీకు ప్రాబ్లం, నాకేం ప్రాబ్లం లేదు, గుర్తు పెట్టుకో.
నాకేం ప్రాబ్లం అర్థమవుతుందా?
అవునా, ముద్దు పెట్టేస్తా. తప్పు తప్పుగా మాట్లాడుకో
ఎవడరా తప్పు తప్పు మాట్లాడు? నీ తప్పు తప్పుటోనా తప్పుటోనా నేను తప్పుటోనా?
నువ్వే. మమ్మీ ఏమన్నదంటే, ఎన్ని రోజులు ఇవన్నీ, నాకు మట్టికి ఉండదా, ఉన్నది ఒకటే కూతురు, పిల్లలు ఎత్తుకోవాలని నాకు ఉండదా? బ్రేకింగ్ న్యూస్, Pandu పెళ్లి కొడుకుని ఎత్తుకోవడానికి వెళ్ళిన అజ్జు.
చెప్పు బుల్లెట్ బుల్లెట్.
బుల్లెటను
సడన్ సడన్ గా ఎక్కడికి తీసుకుపోతున్నావే?
సో గాయస్ సడన్ గా Pandu Vijayawada నుంచి వచ్చింది. అయితే ఏమని మాట్లాడింది అంటే పండుకి లైక్ ఎంగేజ్మెంటా లేకపోతే ఏంది?
పెళ్లి చూపులు.
పెళ్లి చూపులు అంటే ఆ పెళ్లి చూపులు అబ్బాయిని చూడనికే ఇప్పుడు డైరెక్ట్ ఎటు దిగిందంటే అబ్బాయి ఎవడు వస్తారంట, Pandu పెళ్ళి అంట. అయితే బేసిక్గా నాకు పండుగ డీలింగ్ ఉంది, లైక్ నా పెళ్ళి అయ్యే వరకు నువ్వు పెళ్లి చేసుకుని అన్నావు ఇది అని చెప్పి సడన్గా పెళ్ళి అంటుంది. ఎంతైనా ఏదైనా మాకు మాకు కొన్ని ఉంటాయి కాబట్టి అది తీసుకోలేకపోతాం. సే భవి, నువ్వు ఏదో ఒక విషయం చేసి అజ్జు పెళ్ళి అయినా పెళ్లి చేసుకోమని చెప్పి నేను చేసుకుంటా కావాలంటే ఒక 6 నెలల, కానీ నా ముంగలు చేసుకోవద్దు.
చెప్పు.
అవి అది అటు ఆ సిచ్యువేషన్స్, ఆ లైఫ్, ఆ బాధలు బీర్ తాక్కుంటూ ఇట్లా దేవదాస గడ్డం పెంచుకుంటూ I don't want be that. Okay, అర్థమైందా?
మరి ఇప్పుడు పెళ్లి చూపులు అంటుంది నువ్వే తీసుకోపో అంటుంది.
అదే నేను
ఎట్లా మరి?
ఎట్లా కనబడుతుంది? జోకర్ అనుకుంటు రానే నేను.
ఏడుంది ఇప్పుడు అక్క?
బస్ స్టాండ్ దగ్గర ఉంది, ఇప్పుడే దింపింది.
ఈడనే ఉంది మేడం.
దిగిందా?
ఇప్పుడే.
సో గాయ్స్ ఇది క్లియర్ తెలుసు, నేను స్మార్ట్గా కనబడుతున్నాను I know that. అగో అదిగో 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 చిలక చిలక గోరింక చిలక.
అబ్బా.
ఇంతనా పండు బాగుంటుంది కదా, కానీ అదృష్టం లేదు అర్జున్ పెళ్లి చేసుకున్నంత. అబ్బా అని ఎవరు అందరు ఇప్పుడు ఎవరన్నా నిజంగా చెప్పండి రా, అబద్ధం ఆడద్దు.
భవ్యక్క, భవ్యక్క.
భవ్య గొంతు అని అమ్మాయి మొగోని గొంతులా అనిపించింది. నీదే నా గొంతు, అమ్మ గాడిద గొంతు నీది.
అవునా, సరే ఆగు.
ఏ నీది బంగారం గొంతే, బాతు గొంతు.
ఇప్పుడే తీసుకుంటా. మరి
నువ్వు ఎవ్వరు, ఎవరు నాకు మరదలు. ముద్దులు గిద్దులు అడుగుతావు సడన్గా, ఇట్లాంటి టైంలో అడుగు.
అది ఫ్రాంక్ అంతే, ఎక్స్ట్రా చేయకు.
ప్రాంకా అంతలే నా మూతి నాకు ఇష్టం. ఏ
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
అవును, పోయింది.
hi beautiful girl, sorry hi girl, how you man rocking guys. Oh my god. ఏ నువ్వు కళ్ళల్లో నీళ్ళు వస్తే నా గుండెల్లో ఏంటి ఘాట్లు పడతాయి.
హే సిస్టర్,
హాయ్ గాయ్స్, అందరు బాగున్నారా? మర్చిపోయినా అనుకున్నారా? పోయినా అనుకున్నారా? Vijayawada నుంచి అటే అటే అటు నుంచి అటే పోయినా అనుకున్నారా?
ఏమో మరి పెళ్ళికి వెళ్ళి అంటున్నావు.
చిలక గోరింక చిలక. హాయ్.
చిలక ఓ రామ చిలక, జరిగేది కాదే ఎదపై.
దారా సరదాగా ఇగో కంటెంట్ లోపలికి వెళ్ళక ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇద్దరు ఏంటో చూసుకుందాం.
అడియా అడియా
నువ్వు పైన కూర్చుని ఎరిపోవునా, కింద కూర్చో,
రైట్ అడి గైస్.
సామాన్లు కనబడతాయి బ్రో.
ఓకే అడి గైస్.
పంతం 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 నీదా నాదా హై.
అది గాల్లో తెప్పింది.
గాలో లేదు. సరే సరే
పెట్టు కమాన్. బా బలమే నీకు.
ట్రై చేయి, ట్రై చేస్తున్నావు లేదా?
సో గాయ్స్
ఓయ్ ఏమనుకుంటున్నావు అది?
సారీ సారీ
ఈ పిల్లని అనుకుంటున్నావా?
అరే బట్టలు ఉన్నాయే.
You are just my friend, okay? సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్తాం. సో గైస్ మేము చాలా రోజుల తర్వాత ఒక ఫ్రేమ్లో కనిపిస్తున్నాం కదా, చూడండి ఇది కూడా బ్రేకప్ చేపెట్టుకున్నా డోరేమాన్.
చూపి చూపి. వావ్,
ఇక్కడ మనసు ఇరిగినట్టు ఇక్కడ ఫోన్ ఇరిగిపోయింది. ఇక్కడ ఫోన్ ఇరగంగానే విడిపోయిన ప్రేమ మొత్తానికి చచ్చిపోయింది.
నాకు కూడా అదే కావాలి. నువ్వు మనసు పుడితే నా మీద ప్రేమని విడగొట్టి నువ్వు వేరే వాళ్ళ ప్రేమ పొందాలి, కానీ వేరే వాళ్ళ ప్రేమ పొందే ముందు నేను వేరే వాళ్ళ ప్రేమ పొందితే బాగుంటుంది కదా.
ఏమో అన్నావు, నాకు అర్థం కాలేదు.
చే అమ్మని
అదంతా కాదు, ఫస్ట్ నేను ఎందుకు పిలిచినాను అది అడుగు.
ఇది తిని కొంచెం ఎనర్జీ వస్తుంది.
మారలేదా నువ్వు ఇంకా?
నువ్వు తింటావా?
ఏ ఛీ,
ఎవరు మార్పు అనేది ఎక్కడ మొదలవుతుంది?
నువ్వు ఇంకా మారలేదా?
ఎక్కడ మొదలవ్వదు. అర్థమవుతుందా? సరే కానీ పెళ్ళి అంట ఏంటి?
మరి నిన్ను చూసుకుంటా కూర్చోవాలా?
ఏంటి సంగతి? ఆ పెళ్లి చూపులు అంటున్నావు.
ఏ నన్ను ఎందుకు చూసుకుంటావు? మంచి అబ్బాయిని పెళ్లి చేసుకో. లైక్ లైక్ ఏం చేస్తాడు అబ్బాయి?
నీలాగే ఉంటాడంట.
నేను ఏం చేస్తానని అడిగి నేను అలా ఉంటాడా మొదలా?
అబ్బాయి నీకంటే బాగుంటాడంట,
గో బాయ్, 30 సంవత్సరాలు నేను ముసలోని అయితే, ఇది ముసలి అయితే, అందరు ముసలోళ్ళు అవుతారు. అందరూ ముఖ్యం కాదు, మనసు ముఖ్యం.
ముసలోడు అయ్యేంత వరకు బాగానే ఉంటాడంట. కానీ నువ్వు ఇప్పుడు బాగోలేవు.
నేను ఎప్పుడు అందగాడని చెప్పుకోలేదే, నేను ఇట్లనే ఉంటా. దేవుడిచ్చిన అందం ఏదో అట్లా.
బాగున్నావురా, మజాక్ రా. నువ్వు బాగోకపోతే నేను ఎందుకు లవ్ చేస్తా?
ఏ అసలు నేను బాగున్నా బాగా పక్కన పెట్టి నాకు అవసరం లేదు.
అయితే ఇప్పుడు నిజంగా పెళ్లి చేసుకుంటున్నావు ఏంటి?
అదేం లేదు, ఇది మూతి దగ్గర పెట్టి చెప్తా.
యో ఇదా I was like
నన్ను ఎవడైతే చేసుకోపోయేవాడు ఉంటాడో వాడు ఈ వీడియో చూస్తూ ఉంటాడు.
చూడని అయితే ఏంది bro, my bestie bro, this girl, okay?
Behave like yourself, okay? చొక్క బెస్టీ బెస్టీ గిస్టీ అన్నావు అనుకో చెప్పు తెగిద్ది.
బెస్టియా? ఏ యాంగిల్లో బెస్టీనే?
బెస్టీ గిస్టీ కాదు, ఏంది
ఏ ఏంది ఏంది చెప్పాడే,
డిస్టెన్స్ మెయింటైన్ చేయి. మళ్ళా నీకు ప్రాబ్లం, నాకేం ప్రాబ్లం లేదు, ముద్దు పెట్టుకో.
నాకేం ప్రాబ్లం, అర్థమవుతుందా?
అవునా, ముద్దు పెట్టేస్తా
ఏ
బ్రో, ఫ్రెండ్ బ్రో దా.
ఎవరితోనో పెళ్లి చేసుకుని మన నాతో ముద్దు అంటే ఏంది ఫీల్ కాదా?
అరే పెళ్లి చూపులు అంటావు, మళ్ళీ వద్దంటావు.
ఇప్పుడు జస్ట్ బెస్ట్ అంటేనే ఫీల్ అయితే ముద్దు అడుగుతుంది. ఇది
ఆడి నేను చెప్పుకుంటాలే కానీ నువ్వు రా, ముద్దు పెట్టు.
చెప్పుకుంటావా?
ముద్దు పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది తెలుసా? నువ్వు పెళ్లి గిల్లి అనేసరికి.
సో గాయస్, ఎప్పుడన్నా సరే మేమిద్దరం లవ్లో ఉన్నప్పుడు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి నన్ను పికప్ చేసుకునేటోడు.
అసలు నువ్వు ఎందుకు చేసుకున్నావు?
బస్ స్టాప్లోకి వచ్చినా తీసుకొని పోతలేదు. బస్ స్టాప్కి వచ్చి కూడా నేను కాల్ చేయాలి.
ఒక నిమిషం, ఏం చెప్పింది? నాకు పెళ్లి చూపులు అవుతున్నాయి.
నువ్వు రా.
సరే ఎవరు ఆ పెళ్లి కొడుకు వీళ్ళు? హైట్ ఉన్నాడు నాకన్నా?
అజయ్ అజయ్ అస్సలు కాదు, అజయ్ అస్సలు కానివ్వడు.
నువ్వు ఎందుకు అప్పించేసుకుంటున్నావు?
అజయ్ అసలు అదృష్టం లేదు పండుకి. సరే సరే, అజ్జుకి అదృష్టం లేదు,
తొల్లరా, నిన్ను చేసుకోవాలంటే నాకెందుకు అదృష్టం? నువ్వు ఒక్కడివేనా ఏంటి ప్రపంచంలో?
నిల్చో.
అజ్జుకి అదృష్టం లేదు. పండుని దక్కే అంత అదృష్టం పండుకి, సారీ అర్జున్ దక్కే అదృష్టం.
సరే వర్షం ఎందుకు కురిపిస్తుంది?
సారీ
పాపం పాపం వదిలే, పాపం పట్టుకున్నాడు కదా, మళ్ళీ ఎందుకు వర్షం పడేస్తావు?
ఏ గోల్డా
చెప్పేది నువ్వు. నీ అంత ఉన్నోళ్ళం కాదురా, నీ అంత ఉన్నోళ్ళం కాదురా, మా దగ్గర అలాంటివి ఉండవురా.
భలే భలే సెట్.
ఇగో నేను ఎందుకు పిలిచినా చెప్తా. దీని మీద
ఏది ఇది? ఓ ఈడున్నావా?
ఇదిగో మా మమ్మీ ఎన్ని రోజులు ఇవన్నీ సీరియస్ చెప్తున్నా, మళ్ళీ నవ్వకు. ఇప్పుడు ఏమైతుండే తెలుసా, నేను ఇట్లా కూర్చొని వెనక్కి పడుతుంది.
అమ్మంటే చూస్తే చెప్పు
పళ్ళ లేని అప్పట్లో నా కండ చూసినా ఆ దెంగింది అనుకో, గుంచి గుంచి ఇడికెళ్ళి బయట
చెప్పు కడు.
కొంచెం లావైందిగా Vijayawada నుంచి వచ్చినప్పుడు.
తెంగితే
అన్ని లాభమే.
నీ కూడా రాలేదు.
ఏ పడతా నీకు ఇప్పుడు.
తప్పు తప్పుగా మాట్లాడుకో.
ఏ ఎవడరా తప్పు తప్పు మాట్లాడు? నీ తప్పు తప్పుటోనా?
నువ్వే.
తప్పుటోనా నేను తప్పుటోనా?
మమ్మీ ఏమన్నదంటే, ఎన్ని రోజులు ఇవన్నీ, నాకు మట్టికి ఉన్నదా, ఉన్నదా ఒకటే కూతురు, పిల్లలు ఎత్తుకోవాలని నాకు ఉన్నదా, పెళ్లి చేసేసుకో, యూట్యూబ్ మానేసి అన్నది. నేను చెప్పిన యూట్యూబ్ అయితే మా అమ్మ ఏదైనా సరే, ఇంకోటి పెళ్ళి అనేది నీకు అయిన తర్వాతే చేసుకుంటా అని చెప్పి అన్నా. ఆమె ఏమన్నది, అవన్నీ సాగు, నా మాటే సాగాలి, ఇన్ని రోజులు నీ మాటే సాగింది కాబట్టి మొడ్డ ఊడిచిపోయినావు, అవ్వదు. ఇప్పుడు Hyderabad లోనే కుర్రోడంట, వెళ్ళి మాట్లాడని చెప్పానంది. నేను ఇంకా మా నేను మారిపోయినా, అర్జున్ మర్చిపోయినా, నేను మూవ్ ఆన్ అయిపోయినా అని చెప్పుకుని అర్జున్ తీసుకుని మీట్ అవుతా అని చెప్పేసి వచ్చా. సో ఇప్పుడు నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
హే
కాదే, ఇతను పెళ్ళి,
బ్రేకింగ్ న్యూస్.
ఆడే రోడ్ నుంచి వస్తుంది చెప్పు, బ్లాక్ చేద్దాం ఇప్పుడే వండ.
నీకేటి బాధ?
అంటే యో బేసిక్గా
ఇతను పెళ్లి అయిన తర్వాతనే కదా నువ్వు పెళ్లి చేసుకుంటా అని మాట్లాడైంది.
అవురా భయ్, అప్పుడు దాకా లవ్ చేసుకుంటాం, నీకేటి తెంగింది?
పెళ్ళన్నదా
నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు కదరా?
నాకు గల్లీకో గర్ల్ ఫ్రెండ్ మొన్న వచ్చింది. ఎట్లుంది Hyderabad?
అదేరా భయ్, గల్లీకి ఒక గర్ల్ ఫ్రెండ్.
ముంబై పిల్ల ఎట్లుంది?
నా నోట్లోకి వెళ్ళి మంత్రాలు వస్తాయి మళ్ళా.
ఏ చిచ్చుబి, ఏ చిచ్చుబి అని అమ్మ ఒక చెప్ప సరిపోవు కానీ క్యూట్ కనబడుతుంది.
వద్దే గెలకకు. ఆమె పెళ్లి చూపులకి రాపోదామంటుంది, అది మాట్లాడు ఫస్ట్.
ఆగు, మంచి మాట చెప్తున్నా. బ్రేకింగ్ న్యూస్, పండు పెళ్లి కొడుకు నా బతుకు.
పెళ్లి
పండు పెళ్లి కొడుకు ఎవరో కాదు.
బ్రేకింగ్ న్యూస్, పండు పెళ్లి కొడుకుని ఎత్తుకోవడానికి వెళ్ళిన
అజ్జో
హే అంత కర్మ అట్లే నాకు. నేను ఎందుకు ఎత్తుకున్నా స్వామి? నాకే
పిచ్చిదెంగి నా బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ బెస్ట్ అంటే అవ్వదు. బెస్ట్కి దగ్గరుండి డ్యూడ్ మూవీలో హీరోల పెళ్లి చేయాలి నువ్వు.
బెస్ట్కి బెస్ట్ మొగుడు తేవడం నా బెస్ట్ కర్తవ్యం, ఓకేనా?
ఎతుకు. సో గైస్, రేపటి నుంచి సర్చింగ్ అవుతుంది. కానీ ఆ అబ్బాయిని వెళ్ళి మేము మీట్ అవుతాము. ఆ అబ్బాయి ఫేస్ అయితే రివీల్ చేయ.
ఏ
మా ఆయన ఫోటో నేను ఎందుకు రివీల్ చేస్తా?
ఎందుకు
నీకెందుకు కాలుతుంది? బ్రేకప్ అయిందిగా బ్రో.
బ్రేకప్ అయింది కానీ లోపల
ఉండదు నీకు, సొల్ల కూడా లోపల ఏం లేదు.
నా డైలాగ్ కంప్లీట్ చేయని పండు, నా dialogue complete, let me finish my dialogue. లోపల ఉంటుంది.
ఏమున్నాయి?
అయితే ఫిక్స్ అయిపోయినావా ఇప్పుడు?
ఏమి లేవు.
ఏం లేవేమి?
ఫిక్స్ అయిపోయినావా ఇప్పుడు?
లోపల ఉన్నాయన్ను, అందుకే ఏం లేవన్నా.
ఏమున్నాయి?
బుల్లెట్ అను, బుల్లెట్ అను, బుల్లెట్ అను,
ఉందా నీకు బుల్లెట్?
నీకు పడుతుంది.
బుల్లెట్ అనే
నీకుందా బుల్లెట్? నాకు పోయి బుల్లెట్.
ఆమె నీకన్నా నాకు కాదు.
చెప్పు బుల్లెట్.
బుల్లెట్ అను.
బుల్లెట్.
ఎందుకు
చీ చీ చీ, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నావు. సరే కానీ అబ్బాయి ఫోటో చూపి సరదా చూద్దాం. డోర్ మీద చూపిస్తుంది.
పిచ్చిదేంగింది? ఆ అబ్బాయి ఫోటోని చూపిస్తా ఆగు.
ఫోటో నాకే తెలీదే.
ఏది చూపిలే చూపిలే వాడా ఇట్టిట్టాను ఏందో.
అబ్బాయి ఫోటో చూపియాలి అంతేగా, ఇప్పటికిప్పుడే చూపిస్తా చూడు. దిగ్గు.
ఏ ఏ ఆడు హీరో కదనే,
అవు మళ్ళీ హీరోని పెళ్లి చేసుకుంటాను అని యూట్యూబ్ అని చేసుకొని హీరోని చేసుకుంటా.
ట్యూబ్ హీరో మజా కడుతున్నావా?
టేస్ట్ లేదా వానికి? నీకుంది, వానికి లేదా? దానిలో దానిలో చూసినావా?
స్వామి
అమ్మాయిలను చూసి ఆగిపోతారా అని.
సరే రేపు వెళ్దాము, ఓకేనా?
ఏ
సో గాయ్స్ నేను బ్యాక్ టు Hyderabad అనమాట. కొన్ని రోజులు మళ్ళీ నేను వెళ్ళిపోతా మా పెళ్లి కొడుకుని చూసి.
అంటే ఇప్పుడు ఫిక్స్ అయిపోయినావా ఆ పోరోని చేయాలని?
ఏంది మరి Pandu పెళ్లి చేద్దామా వద్దా? కామెంట్లో చెప్పండి మళ్ళా.
మరి ఎన్ని రోజులు గబ్బు మొహం చూసుకుంటా కూర్చో.